హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel SD devotional vlogs and daily vlogs. Friends, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మా వాతావరణం అయితే కొంచెం మబ్బుగానే ఉంది, ఎందుకంటే వర్షం పడే సూచనలు అయితే ఉంటున్నాయి. ఇంకా ఏంటంటే ఇంకా పొద్దు పొద్దున్నే లేచి ఇంకా ఫస్ట్ అయితే ఇలా బయటను కొంచెం బాగుంది వెదర్ అనేసి ఇలా అయితే వీడియో తీసాను. వీడియో తీసిన తర్వాత ఈరోజు టీ అయితే పెట్టాను ఫస్ట్ పొద్దున్న. ఇంకా టీ పెట్టిన తర్వాత ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ వీడియో అయితే షూట్ చేయాలి అనుకుంటున్నాను, వీడియో తీయాలి అనుకుంటున్నాను. సో వీడియో అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూస్ చేస్తుంటాను వీడియో. సో ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్కి క్యాబేజ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. క్యాబేజ్, నెక్స్ట్ క్యారెట్, ఇంకా అందులో కొంచెం బంగాళదుంప, ఇంకా అలాగా క్యారెట్, క్యాబేజ్, బంగాళదుంప కలిపి కూర అయితే వండుతున్నాను వాళ్ళకి. ఇంకా పులుసులు లాంటివి అయితే లంచ్ బాక్స్కి బాగోదు కదా, ఎలాంటి కర్రీస్ అయితే బాగుంటాయి అనేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మా ఆయనకి అంబలి అయితే చేశాను అనమాట. అంబలి కలిపేసి ఇస్తున్నాను అనమాట. పచ్చి అంబలి ఇది మార్నింగ్ తాగితే మంచిది అని అంటారు కదా, పొట్ట తగ్గుతుంది అనేసి. సో ఇదైతే అతనికి అలవాటు, అందుకనేసి ఇదైతే కలిపిచ్చి ఇచ్చేస్తున్నాను అనమాట. నేను కూడా కొంచెం తాగుతూ ఉంటాను, ఎందుకంటే నాకు కూడా అలవాటు ఉంది అన్నమాట ఇది తాగడం. సో ఇద్దరికి కలిపేసాము. కలిపేసిన తర్వాత ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళకి లంచ్ పెట్టేశాను. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మా ఆయన ఇలా ఫస్ట్ పొద్దున్నే ఈ అంబలు అనేది కాస్త తాగితే కొంచెం ఎందుకో రీఫ్రెష్మెంట్ అయితే వస్తుందన్నమాట. మాకు ఇది అలవాటు అయింది కదా, అందుకనేసి మేము ఇవైతే తాగుతున్నాము. తాగిన తర్వాత మధ్యాహ్నం అంతా ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. కొంచెం ఇంట్లోని పనులు అంటే ఉంటే అవన్నీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే టైము 4 అయితే అవుతుంది. 4కి మా ఆయన ఇంటికి సరుకులు తీసుకొచ్చారన్నమాట. అంటే వీక్లీ ఒకసారి నేను సరుకులు పెడుతూ ఉంటాను. ఆనియన్, టమాటా, ఇలా మ్యాగీ ప్యాకెట్స్ అని, పచ్చిమిరపకాయలని, నెక్స్ట్ పాలని, నూనెని, ఇంకా అవన్నీ పెడుతూ ఉంటాను. సో ఇవన్నీ తీసుకొచ్చారన్నమాట. అవే ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి అయితే మాకు వారానికి సరిపడే సరుకులు అన్నమాట. ఇవన్నీ వారం వస్తాయి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ నేను తెప్పిస్తూ ఉంటాను. అలాగే రైస్ బ్యాగ్ అయిపోతే రైస్ బ్యాగ్ కూడా తీసుకొచ్చారన్నమాట. సో ఇదండి. ఇంకా కూరగాయలు అయితే మేము అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని అప్పటికప్పుడు వండుతాను. లేదు అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏదో నాకు నచ్చినవి ఒక 2-3 కూరగాయలు అయితే తీసుకుంటాను. కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయనమాట. మా ఫ్రిడ్జ్లో ఉండేది ఓన్లీ గుడ్లు, టమాటా, ఉల్లిపాయ, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు ఉంటాయి ఇంకా. ఎందుకంటే ఆ టైంకి ఏదైనా రెసిపీ చేసేయచ్చు కదా దాంతో అనేసి. సో ఇదండి మా రొటీను. సో ఇలా అయితే నేను రొటీన్గా చేస్తాను. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఖాళీగా చూస్తున్నాను. చూస్తుంటే అప్పుడప్పుడే కొంచెం చినుకులు స్టార్ట్ అయినాయండి. ఇది సడన్గా జరిగింది. పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత నార్మల్గా ఉంది. మార్నింగ్ అయితే ఎలా చూసానో అలాగే ఉంది. జస్ట్ విత్ ఇన్ 5 మినిట్స్లోనే చినుకులు అయితే స్టార్ట్ అయిపోయి, ఒక ఉరుము లేదు, ఒక మెరుపు లేదు, ఒక గాలి లేదు, ఏమీ లేదు. అప్పటి వరకు కూడా కొంచెం ఎండ అయితే వచ్చింది. ఇది జరిగిన ఒక 10 మినిట్స్లోని చూడండి ఒక్కసారి వెదర్ అంతా ఎంత బ్లాక్గా అయిపోయిందో. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది కరెక్ట్గాన. 6 అయితే ఈ 6కి ఇలా అయితే ఉంది ఇందాక. సో ఎంత చీకటి అయిపోయి మబ్బులు అవి వేసేసి మీకు తెలియట్లేదు కానీ అక్కడ ఉరుములు అవి పెద్ద సౌండ్ అయితే వచ్చేస్తున్నాయి. కానీ నేను ఇక్కడ వాయిస్ అయితే తీసేసాను, ఇంకెందుకు అంత పెద్ద సౌండ్స్ అవి ఇంకా పెట్టకూడదు అనేసి అయితే నేను వాయిస్ అయితే తీసేసాను. కానీ చాలా పెద్ద మామూలు వర్షం అయితే పడలేదండి. అది చెప్పడానికి కూడా అసలు అంత పెద్ద వర్షం అన్నమాట. సో ఎంత బాగుందంటే క్లైమేట్ ఆ టైంకి నాకు ఇంకా ఏ పని చేయకుండా వర్షం కాస్త అలా చూసుకొని ఉండిపోవాలనిపించింది. కాకపోతే నాకు వెదర్ ఇలా ఉంటే ఇష్టం, చీకటిగా, నెక్స్ట్ ఏంటంటే మబ్బు వేసేసి చీకటిగా ఉరుములు మెరుపులు వస్తే ఇష్టం. కానీ వర్షం పడితే ఎందుకో నాకు ఇష్టం ఉండదు అసలు. వర్షం అంటేనే నాకు పెద్దగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎవరికైనా సరే ఏ పనికి వెళ్ళినా సరే వర్షం అనేది అడ్డు వస్తూ ఉంటుంది కదా. ఏ ఎండ కొండంత ఎండకైనా మనం తట్టుకుంటాం కానీ చిన్న చినుకు పడినా సరే మనం తట్టుకోలేము. సో అందుకని నాకైతే వర్షం అయితే ఇష్టం ఉండదు. వెదర్ అయితే ఈ వెదర్ నాకు చాలా ఇష్టం. ఇలా గాలి అవి పడి వర్షం పడితే నాకు ఇష్టం. కాకపోతే ఈ గాలిలో కూడా వర్షం పడుతుంది. ఈ క్లైమేట్కి మీకు కనిపించలేదు మాట వీడియోలోని. సో ఇలా ఈ టైంలో ఇలా ఉంది, బయటకు వెళ్తే ఎలా ఉంటుందా అనేసి బయటికి కూడా వెళ్ళనమాట. ఫోన్ తీసుకొని బయటకు వెళ్తే అక్కడ వర్షం క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే వెలుగు ఉంది కదా, అక్కడ వర్షం క్లియర్గా అయితే మీకు కనిపిస్తుంది అన్నమాట. సో నేనైతే ఇప్పుడైతే బయటకు వెళ్ళాను, అందుకనేసి ఇక్కడ కూడా తీసాను. తీసి చూసేసరికి చూసారా వర్షం ఎలా పడుతుందో. మాకు పైనుంచి వాన ఇలా పడుతుంటుంది అన్నమాట. ఈ వర్షం ఉరుములు మెరుపులు పెద్ద వర్షం అనుకోకుండా పడింది వర్షం అయితే కనుక. ఇంకా ఎప్పుడు తగ్గిందంటే మార్నింగ్ తగ్గిందంటే జస్ట్ తగ్గింది అంతే. కాకపోతే మళ్ళీ అది అంటే చినుకులు అలా పడుతూనే ఉన్నాయి. ఇంకా మరి వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏంటో తెలీదు. సో ఇంకా ఈ వర్షాన్ని ఇంక ఇలాగా చూసుకొని నేనైతే ఇంక మరి వర్షాన్ని చూసుకుంటే మన కడుపులో అయితే నిండవు కదా. సో అందుకని నేనైతే బుధవారం కదా మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చారండి, సోర ముక్కలు. సో అవంటే ఇంట్లో అందరూ తింటారు. మెయిన్ ఏంటంటే నేను ముళ్ళులు ఉండవు కదా, దానివల్ల ఈ చేపలు ఎక్కువ ఇష్టపడతాను. నాకు చేపలు అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఈ ముళ్ళు లేని చేపలు అంటేనే నాకు పెద్దగా ఇష్టం. అందుకనేసి ఇవే ఎక్కువ తీసుకొని అంటాను నేనైతే. ఈ చేపల కూర వండేసిన తర్వాత రైస్ అయితే పెట్టేసాను. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.